Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నెల్లూరు వెళ్ళడం జరిగింది. నెల్లూరు వెళ్ళేసి అక్కడ నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కలిసి ఆయనకు ధైర్యం చెప్పడం జరిగింది. ధైర్యం చెబుతూ ఆయన ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాడు. ప్రెస్ మీట్ ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, రాష్ట్రంలో రెడ్ బుక్ సాంప్రదాయం నడుస్తూ ఉంది. ఎమ్మెల్యే, ఎంపీ, తర్వాత సీఎం, తర్వాత లోకల్లో ఉన్నటువంటి నాయకులు కూడా రెడ్ బుక్ పట్టుకొని రాష్ట్రాన్ని రావణ కాష్టంలా తయారు చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం కాదు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు నాలుగు సార్లు గెలిచారు. ఆయన మీద ఇప్పటికీ నియోజకవర్గంలో చాలామందికి అభిమానం ఉంది. అయితే ఇప్పుడున్నటి ప్రభుత్వం కావాలని చెప్పేసి ఈవీఎం కేసు అని, లేకపోతే అప్పటి ఎస్ఐ గారిని కొట్టారని, తర్వాత ఇవన్నీ లేనిపోని కేసులన్నీ నాలుగు కేసులు పెట్టి ఆయన్ని అక్కడ జైల్లో పెట్టడం జరిగింది. అయితే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇప్పటికీ కూడా నెల రోజులు కావస్తూ ఉంది. రాష్ట్రం రావణ కాష్టం జరిగింది. మా కార్యకర్తలను కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను అందరినీ కొడుతూ రకరకాలుగా వాళ్ళని హింసిస్తూ ఉన్నారు. అయితే ఇప్పటికీ కూడా మేము సహిస్తూ వస్తున్నాం. రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఒక విష విత్తనం నాటుతున్నారు. ఇదే విష విత్తనం ఇలాగే నాటితే అది రాబోయే కాలంలో మహావృక్షంలాగా మారి అది తిరిగి మళ్ళీ వారి మీదకే వస్తుంది. ఇదేం అధికారం శాశ్వతం కాదు. ఈసారి మేము అధికారంలోకి వచ్చినప్పుడు మళ్ళీ మీ పార్టీ కార్యకర్తలను కానీ మీ వారిని కానీ ఇలాగే చేస్తే మీరు ఊరుకుంటారా? ఇది ఎంతవరకు సమంజసం కాదు. ఒక నాయకులుగా ఉండేసి మనం వారికి ఇలాంటివి పురుగొల్పడం సమంజసం కాదు. నాయకులు మీకు సర్ది చెప్పుకోవాల్సిందిగా ఆయన చెప్పాడు. అయితే ఇలాగే చెప్తూ మేము మిమ్మల్ని ఎప్పటికీ మేము రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు పార్టీ చూడలేదు, లేకపోతే ఒక కులము మతం చూడకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాలు చేశాము. అలాగే మీరు కూడా రకరకాలైనటువంటి హామీలు ఇచ్చారు పేద ప్రజలకి. రైతు బంధు అని, అమ్మకు వందనమని, తల్లికి వందనమని, తర్వాత పదిహేను వందలు అన్నారు, ఉచిత బస్సు అన్నారు. ఇలాంటి వాటన్నిటి మీద మీరు హామీలు ఇచ్చారు కాబట్టి ప్రజలకు మంచి చేయండి. అంతేగాని అలా కాకుండా ఎమ్మెల్యేలు కార్ల మీద నిలబడి ఎక్కేసి పోయి మా ఎంపీపీలు వాళ్ళ ఇల్లులు పడగొడతా ఉన్నారు. అది ఎంతవరకు సమంజసం? ఇది ఎక్కడికి వెళ్తుంది? ఇది ఒకసారి చంద్రబాబు నాయుడు గారు గమనించాలి. ఈ రెడ్ బుక్ సాంప్రదాయం అనేది రాష్ట్రంలో ఎంతవరకు ఇది మంచి పద్ధతి కాదు. పేద ప్రజలకు సహాయం చేస్తే ఎల్లకాలం గుండెల్లో పెట్టుకుంటారే కానీ మీరు ఇచ్చిన హామీలేయో హామీలను ఒకటికి రెండు నమ్మి వారు మీకు ఓట్లు వేశారు కాబట్టి మీకు అధికారం ఇచ్చారు. ఇదే అధికారం శాశ్వతం కాదు అనేది మీరు గుర్తుపెట్టుకుంటే మంచిది అని చెప్తూ ఆయన ఇంకా చాలా మాట్లాడుతూ ఇదే విధంగా కొనసాగితే గనక మేము సహించం, ఇలాంటివి మిమ్మల్ని తగ్గించండి అని కోరడం లేదు, మిమ్మల్ని హెచ్చరిస్తున్నామని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉన్నారో అలాంటి హుషారుగా నెల రోజుల్లోగా, అంటే ఇప్పటి వరకు కొంతమంది కార్యకర్తలు నీరసపడ్డారు, జగన్మోహన్ రెడ్డి గారు సైలెంట్ అయిపోయారు, ఆయన హుషారుగా లేనట్టు భయ బాధపడ్డారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నెల్లూరులో పెట్టినటువంటి ప్రెస్ మీట్ని చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎలా ఉన్నారో అలాగే మళ్ళీ ఆయన అంత హుషారుగా వచ్చేసి తెలుగుదేశం అధికారంలో ఉన్న పార్టీకి హెచ్చరించడం జరిగింది. ఈ విధంగానే రాష్ట్ర ప్రజల రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ అభిమానులకు కానీ అందరికీ భరోసా ఇచ్చారు. చూద్దాం, ఇంతటితోనైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఈ ప్రతీకార చర్యల దాడులు ఆపుతారా లేదా అనేది రాబోయే కాలంలో చూద్దాం. కానీ ఎంతవరకైనా పద్ధతిగా ఉండదు, కానీ ఇది మానుకుంటే మంచిది. చంద్రబాబు నాయుడు గారు కూడా అందరికీ వారి కార్యకర్తలకు సమన్వయం కోల్పోవద్దని చెప్పాలి ఎప్పటికైనా. ఇప్పటికే రాష్ట్రంలో చాలా ఇబ్బందులు పడ్డారు కాబట్టి అందరినీ కలుపుకొని పోయి అందరికీ మంచి చేద్దామని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.